అసలు అందుబాటులో బాధుడే కాస్త పరిపాలన కంటే ఇప్పుడు ఎక్కువ బాధుడు అంటే రాజుగారు బాగుండాలి పరిపాలన అందేవాళ్ళు మరి రాష్ట్రం డెవలప్ కావాలంటే మంచి పరిపాలన కావాలి పేదలందరూ బతకాలంటే మంచి పరిపాలన కావాలి అసలు పరిపాలన అందించే మంచి రాజుగారి కావాలి రాజధాని లేదు ధరలన్నీ పెరిగిపోయాయి నీళ్ళు ప్రభుత్వం సో మీరు ఈ పనులు చేసుకుని ఏదో కొంచెం పెన్షన్ కూడా కట్ చేస్తున్నారు సో ఎంత మందికి కట్ చేసారండి ఇక్కడ మీ అందరికి కట్ చేసేసారా రెండు సంవత్సరాలు చెడు ఆపేసాడు అదే ఇస్తానని చెప్పి వేరే వేరే ధరలు పెరిగేసరికి ఇది కూడా ఇవ్వట్లేరు కావాలని కోరుకుంటున్నాం ఏం కావాలనుకుంటున్నాం పథకాలు కాశ్ పడకలం ఊరుకుంటాయి మీరు చెప్పినట్టు మంచి మంచి రాజులు ఉంటే మంచి పరిపాలన ఉంటే పిల్లలు పిల్లలైనా భవిష్యత్తు బాగుంటది కదా మాకు చెంటు పులి పొలం లేదు అయినా కూడా రాష్ట్రం డెవలప్ కావాలని కోరు మీ పిల్లలు ఏం చేస్తున్నారు పిల్లలు ఇద్దరు ఆడపిల్ల పెళ్లి ఒక అబ్బాయి ఓకే అతను జాబ్స్ అన్నా కూడా కష్టమే ఇప్పుడు ఇండస్ట్రీలు రావట్లేవు ఏమి రావట్లేదు మా పాలు చదువుకుందా బీఏడ్ చేసి లేదా మీకు తెలుసు కదా ఇప్పుడు మీకు తెలుసు కదా చంద్రబాబు నాయుడు గారు అంటే హైదరాబాద్ ని కట్టింది ఆయనే డెవలప్ చేసింది ఆయనే మాలాంటి వాళ్ళకి జాబ్స్ వచ్చాయి మాలాంటి వాళ్ళకి ఇంత విద్య వచ్చింది ఆయన వల్లే ఆయన ప్రత్యేకంగా మహిళలకి సంక్షేమం వచ్చినట్టు చేసింది తప్పకుండా అవుతుందండి ఎందుకవద్దు అక్కడ రాలూరపులు అప్పుడు ఇక్కడ ఇంత అందంగా ఉండే చోట ఇక్కడ చాలా విద్య మీద అంత ఫోకస్ పెట్టేవాళ్ళు చాలా కష్టపడేవాళ్ళు తప్పకుండా జరుగుతుందండి ఇంకొక ఐదు సంవత్సరాలు మన దగ్గర ఉంటే మన చేతుల్లో ఉంటే మన భవిష్యత్తు మన పిల్లల భవిష్యత్తు తప్పి తప్పకుండా బాగుంటుంది తప్పకుండా చదువుకున్న పిల్లలు చాలా మంది ఉన్నారు కదండి అవును మరి పొలాలు ఇచ్చి వాళ్ళు కూడా ఉంటున్నారు కదా ఎక్కడ ఉద్యోగాలు చేసుకోవాలని డెవలప్ అయితే మన దగ్గర చేసుకుంటారు కదా అదే మన డాక్స్తోనే పొలాలు అన్ని ఇచ్చాను లేదు మేము ఇచ్చిన వాళ్ళ సంతోషం చాలా కష్టపడుతున్నారు అదే చెప్తున్నారు కదా కవులు రాట్లేరు ఎవరు రాట్లేరు అసలు ఆదాయం ఏం రావట్లేదు అని అదే అదే అందరూ ఆనందంగా ఉండాలి సంతోషంగా ఉండాలి అదే లోకేష్ గారి విజన్ అదే అట్లా ఉండాలి అదే కోరుకునేది తప్పకుండా మీరు చాలా బాగా చెప్పారు తప్పకుండా జరుగుతుంది మీరు కష్టపడండి రెండు నెలలు కష్ట మీరు రెండు నెలలు కష్టపడండి అంతా బానే ఉంటుంది

అసలు అసలు లేదు అసలు తీసేసారు అవును సో ఉండే ఉండే బెనిఫిట్లు తీసేసారు కొత్తవి రావట్లేవు అసలు మరి చెప్పారా ఎందుకు తీసేసాను దూరం సో చెప్పుకోవాలన్నా ఎవరు లేరు మీకు మరీ కష్టపడుతున్నారు అందుకే వచ్చి ఇక్కడ ఎక్కువగా ఇక్కడ పువ్వులతో మీ వయసులో మీరు చేయకూడదమ్మా అమ్మా ఇదంతా మీరు ఎంత కష్టపడకూడదు అదే ఏదో ఒకటి చేయాలి కాబట్టి మీ పిల్లలు మంది అమ్మా ఇక్కడే ఉన్నారా అంటే జాబ్లు ఏమైనా ఉన్నాయా వాళ్ళకి ఏం పనులు చేసుకుంటున్నారు వాళ్ళు ఓకే ఓకే ఏమైనా చదువుకున్నారా వాళ్ళు చదువుకున్న జాబులు దొరకట్లేవా చాలా కష్టంగా ఉంది కదా ఇంట్లో పెన్షన్లు రావట్లేవు బెనిఫిట్లు రావట్లేవు అందరు చాలా కష్టపడుతున్నారు తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు వస్తారమ్మా మీ పని